నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మరొక్కసారి హైదరా ఆంధ్రప్రదేశ్లో హైందవ శంఖారావం మోగింది. rayachoti లో వీరభద్రస్వామి పారువేట ఉత్సవంలో జరిగిన ఏదైతే సంఘటన ఉందో ఆ సంఘటనతో ఆంధ్రప్రదేశ్ హిందువులంతా కూడా ఏకమయ్యారు. ధర్మాన్ని కాలరాయడానికి ప్రయత్నం చేస్తే, అధర్మం రాజ్యమేలానని చూస్తే ప్రతి ఒక్క హిందువు కూడా ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ వారసులుగా మారతారు. రాముడికి అండగా నిలిచిన వానర మూకలాగా సిద్ధమవుతారు ధర్మాన్ని రక్షించుకోవడానికి, ఆ ధర్మానికి మూలమైన ఆలయాలను సంరక్షించుకోవడానికి అని వెలుగెత్తి చాటి మరొక హైందవ శంఖారావాన్ని పూరించారు. నిజంగా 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 చాలా ఆనందంగా ఉంది. ఈ ఐక్యత ఈరోజు హిందువులకు కావాల్సింది. సనాతన ధర్మాన్ని నమ్మిన హిందువులు విడివిడిగా కాకుండా కలిసి ఒక కట్టెల మోపుగా ఉంటే ఈ ధర్మం మీద, ఈ తల్లి మీద దాడి చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరూ తోక ముడుస్తారు. దీనికి సంబంధించి ఎక్కడెక్కడ ఏం జరిగినాయి అని పూర్తిగా చూపిస్తా. చూస్తున్నారుగా, హిందువుల ఐక్యత వర్ధిల్లాలి అంటూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక చోట్ల అనేక మంది ఆ దీనికి సంబంధించి ర్యాలీలు చేశారు, కలెక్టరేట్ ముట్టళ్లు చేశారు. రాధా మనోహర్ దాస్ గారు కూడా ఇందులో పాల్గొన్నారు. ప్రతి చోట విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో, హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఇలాంటివన్నీ జరిగాయి. అన్నమయ్య జిల్లా rayachoti వీరభద్రస్వామి పారువేటు ఉత్సవం సందర్భంగా హిందూ భక్తులపై జరిగిన దాడికి వ్యతిరేకంగా విశ్వ హిందూ పరిషత్ పిలుపు మేరకు హైందవ సహోదరులు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేశారు. అన్ని జిల్లా కేంద్రాలలో మఠాధిపతులు, స్వామీజీలు, విహెచ్పి నాయకులు, కార్యకర్తలు, హైందవ సోదర సోదరీమణులు కాషాయ జెండాలను చేతపట్టుకొని హిందువులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని, హిందువులు జరుపుకునే పండుగలు, ఉత్సవాలు, వేడుకలు, ఊరేగింపులపై దాడులను ముక్కమ్మడిగా ఖండించారు. నిరసన కార్యక్రమంలో భాగంగా విహెచ్పి దక్షిణాంధ్ర ప్రాంత విశేష సంపర్క్ ప్రముఖ్ సీతారామయ్య ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలు కలెక్టరేట్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. కార్యక్రమం భాగంగా కలెక్టరేట్ కార్యాలయం నుంచి నెల్లూరు బస్టాండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఇక ఇందులో విహెచ్పి నాయకులు, కార్యకర్తలు, హిందూ సహోదరులు పెద్ద ఎత్తున పాల్గొని ఏదైతే దాడి జరిగిందో ఆ దాడి చేసిన వారిని గుర్తించి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పారు. అయితే ఈ సందర్భంగా సీతారామయ్య గారు మాట్లాడుతూ అన్నమయ్య జిల్లా rayachoti లో జరిగిన పారువేట ఉత్సవంపై దాడి చేసిన వారిని వదిలేసే ప్రసక్తే లేదు, బాధితులు ఎవరైనా వాళ్ళ మీద కేసులు పెట్టాలి. అసలు ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళను వదిలేసి బాధితుల పైన కేసులు పెట్టడం ఏంది? ఇది అత్యంత దారుణం. మసీదులోకి వెళ్ళి ఎవడైనా జై శ్రీరామ్ అంటే వాళ్ళ మత విశ్వాసాలను దెబ్బతీసినట్టు. కానీ మసీదు ముందు జై శ్రీరామ్ అని రోడ్డు మీద వెళ్తే తప్పేంది? అసలు పోలీసులు పెట్టిన కేసులకు అర్థమైంది? నిజంగా కూడా దీనికి సంబంధించి rayachoti లో ఆ సందర్భంలో అక్కడ ఉన్న వాళ్ళ కాల్స్ నా దగ్గర ఉన్నాయి. బట్ వాళ్ళు భయపడుతున్నారు, మా పేర్లు కానీ మా విషయాలు కానీ బయటికి రావద్దు అంటున్నారు. కానీ వాళ్ళు మాట్లాడిన కొన్ని క్లిప్పింగ్స్ కట్ చేసుకొని ఖచ్చితంగా నేను టూ డేస్లో ఒక వీడియో చేస్తాను. ఈ రోజు అక్కడ ఉన్న ప్రభుత్వాన్ని, పోలీసుల్ని ప్రశ్నించాల్సిన అనేక ప్రశ్నలు అందులో ఉన్నాయి. ఏం సార్ ఒక్క మాట చెప్పండి, గుళ్ళోకి వచ్చి శివలింగాన్ని లేకపోతే అమ్మవారి విగ్రహాలను ధ్వంసం చేసి వాటిని ముక్కలు చేస్తుంటేనేమో వాళ్ళు పిచ్చోళ్ళా, పాపం పిచ్చోళ్ళు అట్లా చేసిండ్రు అని ఆ కేసులను పక్కదోవ పట్టిస్తారు. రోడ్డు మీద నుంచి, మసీదున్న రోడ్డు ముందు నుంచి జై శ్రీరామ నినాదాలు చేస్తే మేము రెచ్చగొట్టినట్ట? ఏం సార్ ఈ బుజ్జగింపు రాజకీయాలు? రాజకీయ నాయకులే అనుకుంటే పోలీస్ వ్యవస్థ కూడా అలానే తయారవుతుందా? అలాంటి వాళ్ళను అలాంటి వాళ్ళను ఖచ్చితంగా శిక్షించండి, బాధితులకు అండగా నిలవండి. అప్పుడే వ్యవస్థల మీద నమ్మకం ఏర్పడుతుంది. వ్యవస్థల మీద నమ్మకం కోల్పోతే ప్రతి ఒక్కరూ కూడా ఒక విప్లవ వీరుడిగా మారిపోతారు. అల్లూరి సీతారామరాజ్, భగత్ సింగ్, ఛత్రపతి శివాజీ మహారాజ్, ఛత్రపతి శంభాజీ మహారాజ్, ఝాన్సీ లక్ష్మీబాయ్, రాణి రుద్రమాదేవి వారసులుగా అడుగులు బయటకేస్తారు. అలాగే ఈ కార్యక్రమానికి సంబంధించి అక్కడ జిల్లా కార్యదర్శి విశ్వ హిందూ పరిషత్కి సంబంధించి బలరాం గారు కూడా మాట్లాడారు. ఊరేగింపుపై దాడి జరుగుతున్నా స్పందించకుండా ఏకపక్షంగా వ్యవహరిస్తున్న భక్తులపైనే కేసులు పెట్టిన పోలీసులపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలన్నారు. ఇక వీరభద్రస్వామి ఊరేగింపుపై జరిగిన దాడిని హైందవ సమాజం ముక్కుమ్మడిగా ఖండిస్తుందన్నారు. హిందువులంతా ఐక్యంగా ఉండి హైందవ సంప్రదాయాలను కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. ఇక ప్రకాశంతో పాటు శ్రీకాకుళం జిల్లా విశ్వ హిందూ పరిషత్ శాఖ ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఆవరణలో కూడా నిరసన ధర్నా చేపట్ నిరసన ధర్నా చేపట్టారు. rayachoti లో శోభాయమానంగా జరిగిన వీరభద్రస్వామి ఉత్సవాన్ని నిర్వహించుకుంటున్న భక్తులపై మత ఛాందస్తవాదులు దాడికి దిగడం ఆ కొంత ఆలోచించాల్సిన విషయం అంటూ శ్రీకాకుళం జిల్లా విహెచ్పి అధ్యక్షులు లోకానాథం ఆనందరావు గారు మండిపడ్డారు. అలాగే rayachoti లో పోలీసులు వ్యవహరించిన తీరును ఆయన తప్పుపట్టారు. దాడికి గురైన బాధితులపైన పోలీసులు కేసులు పెట్టడాన్ని అమానుష చర్యగా అభివర్ణించారు. కేసులను ఉపసంహరించుకోవాలని, అలసత్వం వహించిన పోలీసులను తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఇంకా rayachoti తరహా ఘటనలు మరలా చోటు చేసుకోకుండా పటిష్ట చర్యలు తీసుకోవాలన్నారు. ఇక హిందువులపై దాడులు చేసిన వారిని వెంటనే శిక్షించాలని విహెచ్పి ఆధ్వర్యంలో, విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఆ శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ పట్టణంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక మిట్ట ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి ఆర్టీఓకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా విహెచ్పి నాయకులు మాట్లాడుతూ rayachoti లో ఈ నెల నాలుగున హిందువులపై అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి ఉత్సవంపై జరిగిన దాడిని ఖండించారు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడలోని అలంకార్ సెంటర్లో కూడా ధర్నా చౌక్ దగ్గర చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. అలాగే దీనికి సంబంధించి rayachoti లో జరిగిన దానికి సంబంధించి ఎవరైతే తప్పుడు కేసులు పెట్టారో ఆ ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలని కూడా డిమాండ్ చేశారు. ఇక ఈ కార్యక్రమంలో పూజ్య స్వామీజీలు, విహెచ్పి ప్రాంత సంఘటన మంత్రి శ్రీనివాస్ రెడ్డి, ప్రాంత కోశాధికారి దుర్గాప్రసాద్ రాజు, విహెచ్పి విజయవాడ మహానగర్ ఉపాధ్యక్షులు సానా శ్రీనివాస్, రాఘవరాజు, అలాగే వైఎస్ఎస్ ప్రసాద్ సహా చాలా మంది హిందూ బంధువులు పాల్గొన్నారు. అనంతరం ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయానికి ర్యాలీగా వెళ్లి మెమొరాండం సమర్పించారు. ఇక దీంతో పాటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా విహెచ్పి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని ఎవరైతే మతోన్మాదులు దాడి చేశారో వారికి వ్యతిరేకంగా చాలా పెద్ద ఎత్తున చేశారు. భక్తులపై పోలీసులు లాఠీ చార్జీ చేయడాన్ని వీళ్ళు ఖండించారు. అలాగే భక్తుల రక్షణ కోసం ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ కలెక్టరేట్ వరకు వెళ్లి ఆ వినతి పత్రాన్ని అందజేశారు. ఇక దీంతో పాటు rayachoti ఘటనకు వ్యతిరేకంగా ఏలూరు జిల్లా కేంద్రంలో కూడా హిందూ బంధువులు సంఘటితమయ్యారు, నిరసన తెలియజేశారు. హిందువుల ఐక్యత వర్ధిల్లాలి, హిందూ బంధువులు అంతా కూడా ఏకం అవ్వాలి అంటూ ప్లకార్డులను ప్రదర్శిస్తూ ఏలూరు పట్టణంలో ధర్నా చేశారు. హిందువులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే రద్దు చేయాలని, అలాగే ఈ కేసును తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేసిన ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పారు. ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల క్షేత్ర కార్యదర్శి తనికెళ్ల సత్య రవికుమార్ గారు కూడా ఇందులో పాల్గొన్నారు. rayachoti లో జరిగిన వేర్పా పారువేటు ఉత్సవాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటే ముస్లింలు చేసిన దాడిని ఆయన ఖండించారు. ఇక అకారణంగా లాఠీ చార్జ్ చేసిన ఎస్ఐని సస్పెండ్ చేయాల్సిందే అన్నారు. ఇక కాకినాడలో కూడా మహిళా లోకం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొంది. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందేనంటూ నినదిస్తూ హిందూ సోదరులు ర్యాలీ చేపట్టారు. హిందూ భక్తులపై rayachoti పోలీసులు పెట్టిన అక్రమ కేసులను తక్షణమే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ఇక పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో కూడా చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లాలో, అనంతపురం జిల్లాలో కూడా విహెచ్పి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం, ఇందులో వందల మంది సోదరి సోదరీమణులు పాల్గొన్నారు. ఇలాంటి అవన్నీ మళ్ళీ పునరావృతం కాకుండా ఉండేందుకు హిందువులంతా ఐక్యమయ్యారు అనే విషయాన్ని అక్కడ ప్రభుత్వానికి తెలియజేశారు. కృష్ణా జిల్లాలో కూడా ఆ విహెచ్పి ఆధ్వర్యంలో హిందూ సమాజం నిరసన ధర్నా చేపట్టింది. ర్యాలీగా వెళ్లి స్థానిక కలెక్టరేట్ కార్యాలయంలో మెమరాండం సమర్పించింది. అయితే అన్యమతస్తుల దాడి హిందూ ఆలయాల మీద, హిందువుల మీద జరుగుతున్న దాన్ని ఖచ్చితంగా ఖండించాలి అంటూ విశాఖ మహానగర ఆధ్వర్యంలో కూడా జీవీఎంసీ ధర్నా చౌక్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో కూడా అనేక మంది స్వామీజీలు, విహెచ్పి నేతలు పాల్గొన్నారు. అనకాపల్లి జిల్లా కేంద్రంలో సైతం నిరసన కార్యక్రమాలు చేపట్టారు. తిరుపతి పట్టణంలో కూడా నిరసన కార్యక్రమాలను చేపట్టారు. ముఖ్యంగా ఇక్కడున్న తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేసిన పోలీస్ అధికారుల్ని వెంటనే సస్పెండ్ చేయాలి అని చెప్పారు. అలాగే పారువేట ఉత్సవం సమయంలో అరెస్ట్ అయి కడప కేంద్ర కారంలో ఉన్న హిందూ బంధువులను పరామర్శించినట్లు, వారికి అన్ని విధాలుగా అండగా ఉంటామని టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యులు భాను ప్రకాష్ రెడ్డి తెలిపారు. బా, ఫస్ట్ టైం ఆనందంగా ఉంది. టీటీడీ హైందవ సమాజానికి అండగా నిలబడ్డది.
అడ్డగోలు కేసులు పెట్టి కారాగారంలో ఉంచిన వాళ్ళకు అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పింది భానుప్రకాష్ గారు. నిజంగా నమస్కారాలండి. అదే మేము కోరుకునేది. మీరు అన్య మతాలను గౌరవించండి, తప్పనట్లేదు. కానీ ఏ ధర్మం కోసమైతే దేవాదాయ ధర్మాదాయాన్ని శాఖను ఏర్పాటు చేశామో ఆ ధర్మానికి రక్షకులుగా నిలవండి, ధర్మకర్తల మండలి అనే పేరుకు నిజమైన అర్థాన్ని తెలపండి అని ఈరోజు భానుప్రకాష్ గారు ఆ దిశగా అడుగేశారు. చాలా చాలా సంతోషంగా ఉంది. అంతేకాదు, ఎవరైతే ఈ దాడికి కారణమయ్యారో ఆ మతోన్మాదులను గుర్తించి వెంటనే కఠినంగా శిక్షించాలి, ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలని కూడా కోరారు. అలాగే హిందూ సమాజం మునపటిలా నిద్రావస్థలో లేదనే విషయాన్ని ఈ కార్యక్రమం ద్వారా సందేశం పంపాలని ఆ వక్తలు తెలియజేశారు. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో కూడా నిరసన కార్యక్రమాల్ని చేపట్టారు. ఎవరైతే rayachoti లో అనవసరంగా ఇంత పెద్ద ఇష్యూకు కారణమయ్యారో వాళ్ళని శిక్షించాలన్నారు. రాజమండ్రిలో కూడా rayachoti లో ఘటనకు సంబంధించి హిందువులంతా కూడా ఆ ఏకమై బయటికి వచ్చారు. అనంతపురం, రాజమండ్రి, ఇలా అన్నమయ్య జిల్లాలో మార్చి నాలుగవ తారీఖున rayachoti లోని వీరభద్రస్వామి ఆలయ పారువేట ఉత్సవంలో భాగంగా జరిగిన ఊరేగింపుపై ముస్లింలు హిందువులపై దాడి చేసిన దానికి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా హిందువులంతా ఏకమయ్యారు. భక్తులపై లాఠీ చార్జ్ చేసిన పోలీసు అధికారులను సస్పెండ్ చేయడంతో పాటు ఈ దాడికి కారణమైన వాళ్ళను శిక్షించాలి, బాధితులను శిక్షించి జైల్లో పెట్టడం ఎంతవరకు కూడా సమంజసం కాదు, వాళ్ళను వెంటనే రిలీజ్ చేయాలి, చేయకపోతే వాళ్లకు న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పారు. అయితే ఇప్పుడే ఇదేదో కొత్తగా జరిగిందనుకుంటే పొరపాటే. రెండు వేల ఇరవై నాలుగులో చిత్తూరు జిల్లా వీకోటలో, కృష్ణా జిల్లా పెడనాలలో కూడా హిందువుల మీద, వారి ఉత్సవాల మీద ముస్లింలు దాడి చేశారు. మందబలంతో విరుచుకుపడిన ముస్లింలు కేవలం హిందువులపైనే కాకుండా పోలీసులపైన, పోలీస్ స్టేషన్లపైన కూడా దాడులు చేశారు. అయినా పోలీసులు వారిపై చర్యలు తీసుకోకుండా ఉపేక్షించారు. దాడులు చేసిన వారి మానసిక స్థితిని పోలీసులు గుర్తించకపోగా దాడులు జరిగిన ప్రతిసారి హిందువుల్నే బాధ్యుల్ని చేయడం విచారకరం. మొత్తంగా వీరభద్రస్వామి ఊరేగింపుపై జరిగిన దాడిని హైందవ సమాజం ముక్కుమ్మడిగా ఖండిస్తోంది. ఇందులో భాగంగానే జరిగిన సంఘటనలపై జిల్లాల కలెక్టర్ల ద్వారా ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి మెమరాండం చేరేలా విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసనలు తెలియజేసింది. విహెచ్పి పిలుపు మేరకు హిందువులంతా ఐక్యంగా తరలివచ్చి నిరసన కార్యక్రమంలో పాల్గొని హైందవ సాంప్రదాయాలను కాపాడుకునేందుకు నడుం బిగించిండ్రు. అది నిజంగా అభినందనీయం. హిందువులంతా ఐక్యమవుతున్నారు. హిందూ సమాజం ఇంకా నిద్రలో లేదు, మేల్కొంది. ఈ మేల్కొన్న హిందూ సమాజాన్ని టచ్ చేయాలని చూస్తే ఎలా ఉంటుంది అనేది కూడా తెలియజేసింది. కాకపోతే ఇక్కడ ఒకటి ఏంటంటే రాజకీయ నాయకులు, పోలీస్ వ్యవస్థ, సార్ మీరు రక్షక భటులు అంటాం, మీరున్నారని చాలా ధైర్యంగా ఉంటాం. కానీ మీరే అధర్మం వైపు, అన్యాయం చేసే వాళ్ళ వైపు అండగా ఉన్నారనుకోండి, బాధగా ఉంటుంది. ధర్మో రక్షిత రక్షిత సార్, భయపడకండి. ధర్మం వైపు ఒక్కసారి నిలబడి చూడండి, ఇక్కడ మీకు ఎంత తృప్తి ఉంటుంది, ఆ ధర్మం మిమ్మల్ని ఎలా రక్షిస్తుంది అనేది తెలుస్తుంది. ప్లీజ్ ఏ సోదరుల మీద అయితే తప్పుడు కేసులు పెట్టారో వాళ్ళని వెంటనే రిలీజ్ చేయించండి. ఏదైతే టీటీడీకి సంబంధించి భానుప్రకాష్ గారు బాధ్యతలు తీసుకున్నారో ఆ బాధ్యతలను ఖచ్చితంగా మీడియా ముఖంగా చెప్పడమో, నిరసన టైంలో మాట్లాడటమో కాదు, దానికోసం చివరి వరకు నిలబడండి, వాళ్ళకు అండగా నిలవండి.
హైందవ సమాజం మొత్తం rayachoti సాక్షిగా నిద్రలేచింది. ఇలానే ఎక్కడైనా ఆలయాల మీద ఎవడైనా దాడి చేయడానికి ప్రయత్నం చేస్తే వాడికి చుక్కలు చూపించాల్సిందే. మరొక్కసారి ఆంధ్రప్రదేశ్లో హైందవ శంఖారావాన్ని పూరించిన హైందవ సోదరి సోదరిమణులందరికీ, స్వామీజీలకు, విహెచ్పి నాయకులకు, హిందూ సంఘాల నాయకులకు మరొక్కసారి మనస్ఫూర్తిగా నమస్కారాలు. ఈ చైతన్యమే రావాలి, ఈ చైతన్యమే కావాలి, ఈ చైతన్యమే మనందరినీ కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ వారసులుగా, ఛత్రపతి శంభాజీ మహారాజ్ ఆ ఊపిరిని ఊదుకున్న యువతగా అడుగులు ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి వీలైనంత మందికి ఈ సంతోషకరమైన వీడియోని షేర్ చేసేయండి. ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? చేసేస్తారని ఆశిస్తున్నాం. మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ our channel. Video చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, ఆ వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒక్కసారి చెక్ చేయండి. ఎంతమంది జాతీయవాదులు ఉన్నారండి, కానీ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఇంతే ఉన్నారు. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ కూడా ఈ ఛానల్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. So please subscribe our channel. Content బాగుంది అనుకుంటే మీకు తెలిసిన గ్రూపులన్నింటిలో షేర్ చేయండి. అలాగే ఇలాంటి కంటెంట్ వైరల్గా మారాలి అనుకుంటే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే కంటెంట్ అంతా వైరల్గా మారుతూ ఉంటుంది. చేస్తారని ఆశిస్తున్నా. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టి ఒక ఆఫీస్ ఏర్పాటు చేసి ఇంకా ఇంకా మంచి మంచి విషయాల్ని మార్నింగ్ పేపర్ అనాలిసిస్తో సహా ప్రతి విషయాన్ని మీ ముందుకు లైవ్లో తీసుకురావడానికి పూర్తి ప్రయత్నం చేస్తాం. సో ప్లీజ్ ఛానల్కి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామందికి చాలా వ్యాపారాలు ఉంటాయండి. మీ వ్యాపార ప్రకటనలతో ఖచ్చితంగా మీకు వ్యాపారం వృద్ధి చెందడంతో పాటు ఆర్థికంగా మా ఛానల్కు కూడా చేయూతనవుతుంది. కాబట్టి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.